కంటిన్యూగా ఇక్కడి నుంచి పోయినటువంటి ఫైనాన్స్ సెక్రటరీస్ ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు కేంద్రంలో కీలక బాధ్యత వహించారు వరల్డ్ బ్యాంక్ వెళ్లారు ఈరోజు మనం చూస్తా ఉంటే ఆంధ్ర ఆఫీసర్స్ అంటే ఢిల్లీలో కూడా అన్టబుల్స్ కింద వీళ్ళు ఏమి చేయలేరు అనే పరిస్థితికి వచ్చారు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నేను ఇంత మునిపే మీతో చెప్పాను ఒక చిన్న తప్పు జరిగితే కరెక్ట్ చేయొచ్చు కానీ టోటల్ గా విధ్వంసానికి గురినటువంటి రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేయాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కూడా మనం అందరూ పెట్టాల్సిన అవసరం ఉంది నేను రాజకీయాల్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాను వన్ అండ్ హాఫ్ డికేడ్స్ ఉన్నా గ్రామాల్లో కరెంట్ లేని రోజులు రోడ్లు లేని రోజులు అక్కడి నుంచి ఈ రోజు చూస్తే కరెంటు ఊర్లోనే ఉత్పత్తి చేసుకునే రోజులు కార్లు ఆటోమేటిక్ కార్లు వచ్చేసి డ్రైవర్ లెస్ కార్లు వచ్చే పరిస్థితికి వచ్చింది అంటే మన కళ్ళ ముందరినీ ఇప్పుడు మన వాళ్ళు మనం చేసిన ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అన్నింటికంటే పబ్లిక్ పాలసీస్ అరటి చాలా పవర్ఫుల్ మనం తీసుకునే నిర్ణయాల ద్వారా రాష్ట్ర భవిష్యత్తుని భావితరాల భవిష్యత్తుని మార్చే శక్తి పబ్లిక్ పాలసీస్ కు ఉంటుంది దానికి ఎగ్జాంపుల్ మీరు చూసినప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ ఆర్థిక సంస్కరణలు ఆర్థిక సంస్కరణలు రాకపో రాకమునుపు ఇదే చేశాం ఇదే అడ్మినిస్ట్రేషన్ ఇదే ప్రజలు కానీ బిఫోర్ మీరు చూస్తే భారతదేశం రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ గ్రోత్ రేట్ అది ఆర్థిక సంస్కరణ వచ్చిన తర్వాత కాంపిటేటివ్ ఎకానమీకి దోహదం చేశాం అక్కడి నుంచి ఈ రోజు రెండు వేల నలభై ఏడుకి సూపర్ పవర్ గా తయారయ్యే అవకాశాలున్నాయి ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీకి వెళ్ళాం బై ట్వంటీ ట్వంటీ నైన్ మూడవ లార్జెస్ట్ ఎకానమీకి రీచ్ అవుతాం నా లెక్క ప్రకారం అయితే గట్టిగా పనిచేస్తే అందరం తో పోతే రెండు పేల నలబై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ ఎకానమీగా ఉంటాం లేకపోతే బై డిఫాల్ట్ థర్డ్ లో ఉంటాం కష్టపడితే కొద్దిగా సెకండ్కి వస్తాం నేను ఎందుకు ఈ విషయం చెప్పానంటే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ టెక్నాలజీ అడాప్ట్ చేసుకున్నాం మనం ఇండియన్స్ మనకు ఒక హిస్టారికల్ అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి ఓసారి మిస్ అవుతా ఉంటాం ఆ హిస్టారికల్ అడ్వాంటేజ్ మీరు అందరూ చూసినప్పుడు మనం మ్యాథమెటిక్స్ లో చాలా స్ట్రాంగ్ జీరో కూడా మనమే కనిపెట్టాం బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లీష్ మనకు వదిలిపెట్టేళ్లారు కోహినూర్ డైమండ్ కూడా తీసుకెళ్లారు కానీ ఇంగ్లీష్ మాత్రం తీసా పలకపోయారు మన జీవన శైలిలో భాగం అయిపోయింది ఇంగ్లీష్ అనేది ఈ రెండు డెడ్ కాంబినేషన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి దాన్ని అందిపుచ్చుకున్నావు రైట్ టైంలో ఈ రోజు హైదరాబాద్ నగరాన్ని మీరు నాలెడ్జ్ సిటీని మీరు చూస్తున్నారు ఎప్పుడైతే ఇదే ఆఫీసర్లు ఇప్పుడు కొంతమంది ఇక్కడ కూడా ఉన్నారు నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో ప్రారంభించాం ప్రారంభించాం తొమ్మిదేళ్లలో బెస్ట్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాం తర్వాత వచ్చిన పాలకులు ఎవరు కూడా విధ్వంసం చేయలేదు కాబట్టి ఇప్పటికప్పుడు దాని ఫలితాలు ప్రజలు ఎంజాయ్ చేసే పరిస్థితికి వచ్చారు అదే సమయంలో మూడోది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది యంగ్స్టర్స్ అనేది డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ ఇండియాకు వచ్చింది ప్రపంచంలో ఉండే అన్ని దేశాల్లో డెమోగ్రఫిక్ డిసడ్వాంటేజ్ ఏజింగ్ ప్రాబ్లం వచ్చింది దీంతో ఆంటర్ప్రినూర్స్ గా తయారయ్యారు ఈ రోజు ప్రౌడ్గా నేను చెప్పగలుగుతున్నాను ప్రపంచం మొత్తం హయ్యెస్ట్ క్యాపిటల్ ఇన్కమ్ సంపాదించే వాళ్ళు ఇండియన్స్ అందులో థర్టీ త్రీ పర్సెంట్ తెలుగువాళ్ళు అంటే ఒక ప్రభుత్వ యొక్క విధానం ఆ రోజు మనం తీసుకున్న పబ్లిక్ పాలసీ ఇరవై ఐదేళ్లలో మనం ఊహించని పరిణామాలు ఊహించని ప్రగతిని మనం సృష్టించే పరిస్థితికి వచ్చాం ఇవన్నీ గతంలో చేసిన పనులు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఈ రోజు మీరు చేయబోయే పని భవిష్యత్తులో ఒక చరిత్ర సృష్టించే పరిస్థితి వస్తుంది ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు మేము ఈ ఐదేళ్లలో ఒకరిద్దరుగా అందరం సఫర్ అయ్యాం ఎన్ని విధాల సఫర్ కావాలో అన్ని విధాల సఫర్ అయ్యాం అయితే మా కమిట్మెంట్ మాత్రం ఎట్టే పరిస్థితుల్లో ఏమీ చేయలేరని నిరూపించుకున్నాం అందుకే ఈసారి ప్రజలు మీరు చూస్తే ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు నేను చాలా సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీ వచ్చి కూడా నలభై అయింది కానీ ఈసారి ఇచ్చిన మ్యాండేట్ చూస్తే ఎప్పుడూ రానంత మ్యాండేట్ ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు అదే సమయంలో యాస్పిరేషన్స్ కూడా విపరీతంగా ఉన్నాయి మీరు ఈ విషయం ఆల్ ఆఫీసర్స్ ఈ కలెక్టర్ కాన్ఫరెన్స్ లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మేము ఆ రోజు ఒకే మాట చెప్పాం నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మమ్మల్ని నమ్మండి ప్రజలు గెలవాలి ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ మాకు ఓట్లు వేయాలి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని మేము హామీ ఇచ్చాం పూర్వ వైభవం తీసుకొస్తామని హామీ ఇచ్చాం ప్రజలు గెలిచారు మమ్మల్ని గెలిపించారు కానీ ఈ రోజు పునర్నిర్మాణం చేయాలంటే గడిచిన నలభై రోజులుగా అంటే యాభై రోజులు అయిపోయింది ఇంకో పది రోజుల్లో అరవై రోజులు అవుతుంది చాలా సమస్యలున్నాయి ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ రాష్ట్ర పునర్నిర్మాణానికి అంకితమైన భావంతో పోవడానికి ఒక దశ దిశ నిర్దేశించే సమావేశంగా ఉంటుంది ఒక హిస్టారికల్ కాన్ఫరెన్స్ గా ఉంటుంది ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది డ్యామేజ్ అయిన బ్రాండ్ ని రివైవ్ చేసుకోవాలి అదే సమయంలో మళ్లీ ఆంధ్ర అడ్మినిస్ట్రేషన్ అంటే వన్ ఆఫ్ ది బెస్ట్ అడ్మినిస్ట్రేషన్ గా మనం నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది ప్రజా వేదిక ఉంటే అక్కడ పెట్టేవాళ్ళం ఈరోజు బయట పెట్టడం ఇష్టం లేక ఆ రోజు కాన్ఫరెన్స్ హాల్ కట్టుకున్నా అక్కడ ఇది కూడా ఆ రోజు కట్టిన కాన్ఫరెన్స్ హాలే మళ్ళా ఇక్కడ పెట్టుకునే పరిస్థితికి వచ్చాం ఐదేళ్లు ఒక్క కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టలేదు అంటే అడ్మినిస్ట్రేషన్ ఏ దిశగా నడిచిందో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇది ఒక ఆనువాయితీ ఒక బెస్ట్ ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఎవరు అధికారంలో ఉన్నా ప్రజలకు మంచి జరగాలంటే అలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ ను కూడా కాపాడుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది రాబోయే మూడు నెలలకు ఒక్కసారి మనం కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టుకుందాం అయితే ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా గంటల తరబడి ఉండదు రోజు తరబడి ఉండదు క్విక్ గా ఉంటుంది నేను కూడా టైం చూసుకుంటున్నా నాకు ఇచ్చిన ముప్పై నిమిషాలు నేను కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది ఈ మధ్య మీరందరూ చూస్తూ ఉంటారు నేను మీటింగ్కి వచ్చినప్పుడు అర్ధ గంట నలభై ఐదు నిమిషాలు వన్ అవర్ మాక్సిమం పెద్ద మీటింగ్ ఉంటే వన్ అండ్ హాఫ్ అవర్ ఒక్క నిమిషం లేట్ అయినా నేను లేసి వెళ్లిపోతున్నా ప్రిపేర్ అయ్యి రాకపోతే వాళ్ళకే చెప్పేసి యు ఆర్ నాట్ అప్ టు ది మార్క్ మళ్లీ రమ్మంటున్నా ఒక జవాబుదారీతనంతో పనిచేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ జీఎస్టీపీ